గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో సత్తుపల్లి శాసనసభ్యురాలుగా మన అభ్యర్థిని గెలిపించే దాంట్లో మీ రక్తాన్ని చెమట చుక్కలుగా మార్చి రాత్రనక పగలనక కష్ట ఫలితం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన దాంట్లో ప్రధానమైన పాత్ర ఉంది. అలాంటి మీరు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో మాకు ఎలా అయితే ఇందిరమ్మ రాజ్యం రావటంలో మీరందరూ పాలు పంచుకున్న శ్రమకి ఫలితంగా ఎవరి స్థాయిని తగ్గట్టు వారు ఒక స్టెప్ అధికంగా రాజకీయాల్లో ఆశించటం తప్పు కాదు. ఒక రోజు అతి కొద్ది రోజుల్లోనూ ఎన్నికలు వస్తాయి. మా ఎన్నికలప్పుడు ఏ రకంగా అయితే మీరు కష్టపడి శ్రమించి మా నాయకుడు గెలవాలి, మా పార్టీ గెలవాలి, మేము బలంగా నిలబడాలని తపించి మీరు కష్టపడ్డ దానికి ఫలితంగా ఈనాడు అన్ని ఇన్ని కాదు చెప్పుకుంటా పోతే సంక్షేమ కార్యక్రమాలను చేస్తున్న మన ప్రభుత్వం పోటీ అనేది అసలు గ్రామాల్లో ఉండొద్దు, వినానమసకనే రావాలి అన్నది మనం చేసే కష్టానికి ప్రజలిచ్చే తీర్పు అలా ఉండాలన్నది నా ఆలోచన. స్థానిక సంస్థ ఎన్నికల్లో ఈ ఇందిరమ్మ ప్రభుత్వ పక్షాన నిలబడే అభ్యర్థులకి ధీటుగా నిలబడే స్థాయి వారికి ఎక్కడుంది ఈ గ్రామాల్లో అని ఈ వేదిక ద్వారా ఒక్క కల్లూరు మండలమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఆనాడు వారు చేసిన దళారీ తరమే గడిచిన అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో వారికి రెండు సార్లు తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టారు. మళ్ళీ ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో కొన్ని పంచాయతీల్లో కనీసం నిలబడే అభ్యర్థులే దొరకరు అన్నది నగ్న సత్యం.